ఈ అమ్మాయి ప్రతిరోజూ తన బెడ్ మధ్యలో దుప్పట్లు అడ్డుగా పెడుతుంది. అలాగే తన భర్తను దగ్గరికి రావద్దని చెప్తుంది. అందుకు భర్త సరేనని చెప్తాడు. నిజానికి ఈ కుర్రాడు పెద్దని గ్యాంగ్స్టర్. అయితే ఇతడు తన పెళ్లి రోజు సందర్భంగా పబ్బులో ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఇతడిని చూసి భార్య కూడా పబ్బుకు వెళ్తుంది. అలాగే భర్త ముందే కొంతమంది అందమైన అబ్బాయిలను తెచ్చుకుని డ్రింక్ చేస్తూ ఉంటుంది. కానీ భర్తకు ఈమెపై కోపం రాదు. అలాగే తన భార్య చేసిన ఖర్చుకు కూడా ఇతడే బిల్లు కడతాడు. ఆ తర్వాత ఈ కుర్రాడు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అయితే ఈమె చేసిన పనులకు భర్తకు కోపం రాకపోయేసరికి ఈమె కూడా మూడాఫ్ అయి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. కానీ భర్త ఈమెను కాలేజీ డేస్ నుండే గాఢంగా ప్రేమిస్తున్నాడని ఈమెకు తెలియదు. అయితే ఇక్కడ కావాలనే తన భార్యను ఆట పట్టిద్దామని ఇలా అమ్మాయిలతో పబ్బులో తిరుగుతూ ఉంటాడు. అయితే తన భార్య వెళ్ళిపోగానే ఇతడి పక్కనున్న అమ్మాయిలు కూడా వెళ్ళిపోమ్మని చెప్తాడు. అలాగే ఇతడు ఎప్పుడూ తన భార్యను మోసం చేయలేదు. అదేవిధంగా వీరిద్దరూ తమ తల్లిదండ్రుల ముందు ప్రేమగా ఉన్నట్లు నటిస్తారు. అయితే ఈ కుర్రాడి తండ్రి నువ్వు బాధ్యత లేని భర్తగా తిరుగుతున్నావని తిడతాడు. కానీ తల్లి ఇతడి భార్యను చాలా మంచిగా నడుచుకుంటుందని పొగుడుతుంది. అలాగే మీరిద్దరి బంధం బలంగా మారడానికి ఈ రోజు రాత్రి మీకు శోభనం ఏర్పాటు చేస్తున్నామని తల్లి చెబుతుంది. కానీ వీరిద్దరికీ శోభనం అసలు ఇష్టం ఉండదు. అందుకని ఈ అమ్మాయి వీరిద్దరికీ మధ్య అడ్డుగా దుప్పటి పెడుతుంది. అలాగే తన భర్తను ఈ దుప్పటి దాటి రావద్దని చెప్తుంది. అప్పుడు భర్త భార్య చేసిన అగ్రిమెంట్ ఒప్పుకుంటాడు. కానీ కాసేపటికి ఒక్కసారిగా భార్యపై పడి ఆమె చేతిని పట్టుకుంటాడు. అలా వీరిద్దరికీ మంచి ఫీలింగ్ వస్తుంది. ఇంతలో ఈ కుర్రాడి తల్లి వచ్చి డిన్నర్లో మీకోసం ఐస్ క్రీం తెచ్చామని డోర్ కొడుతుంది. ఇంతలో ఈ కుర్రాడికి ఒక అమ్మాయి నుండి ఫోన్ వస్తుంది. వెంటనే ఇతడు మళ్లీ వస్తానని చెప్పి అక్కడి నుండి పక్కకు వెళ్ళిపోతాడు. ఇదంతా చూసిన భార్య చాలా బాధపడుతుంది. అలాగే భర్త వేరే ఎవరినైనా ఇష్టపడుతున్నాడేమో అని అనుకుంటుంది. అయితే ఇతడికి ఫోన్ చేసిన అమ్మాయి దగ్గరకు వెళ్ళగా ఆమె ఇతడికి ప్రపోజ్ చేస్తుంది. కానీ ఈ కుర్రాడు నాకు ఆల్రెడీ పెళ్లి అయిపోయింది అని చెప్పి అక్కడ నుండి వచ్చేస్తాడు. ఆ రోజు సాయంత్రం ఈ అమ్మాయి బారుకు వెళ్ళగా అక్కడున్న ఒక వ్యక్తి ఈమెను తనతో పాటు తాగమని బలవంతం చేస్తాడు. అయితే ఈ అమ్మాయికి మూడు బాగోకపోవడంతో ఈ వ్యక్తిని బాగా కొడుతుంది. ఆ తర్వాత అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇదంతా చూస్తున్న ఈ అమ్మాయి భర్తకు కోపం వచ్చి బీరు సీసాతో ఇతడి తలపై కొడతాడు. అలాగే ఎంత ధైర్యం ఉంటే నా భార్య చేతిని పట్టుకుంటావు అని అంటాడు. మరిన్ని స్టోరీల కోసం వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.